ఈ రోజు అయితే ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న సారీస్ Meeshoలో అయితే పర్చేస్ చేశాను అండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఫోర్ సారీ చూసేయండి. ఈ సారీ చూసినట్లయితే మనకు మంచి డబుల్ షేడ్ సారీ అండి. సో ఫుల్గా వైరల్ అవుతుంది ప్రజెంట్గా. అండ్ వర్క్ కూడా అలానే ఉంటుంది. మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో నీట్ స్కాలప్ అయితే వస్తుంది. సో వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మనకు పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో బ్లౌజ్ చూసుకుంటే మంచి పింక్లో వస్తుంది అండి. చాలా చాలా క్యూట్గా ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. పార్టీ వేర్కి మాత్రం అద్దరిపోతుంది సారీ. వన్ అదర్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అండి, కాటన్ లెనిన్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్ అండ్ ఇంత మంచి కలర్ వస్తుంది అనేసి. ఇందులో మెనీ మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను అయితే లావెండర్ కలర్ తీసుకున్నాను. సారీ అంతా కూడా ఒకే కలర్ అండ్ ఒకే థీమ్ అండి. పళ్ళులో కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా ఒకేలా ఉంటుంది. జస్ట్ ప్లెయిన్గా ఈ బార్డర్ చూసుకుంటే మాత్రం సిల్వర్ జరీతోని మంచి వీవింగ్ టైప్లో ఇచ్చేసారు. బోత్ సైజ్ కూడా ఈక్వల్గా వస్తుంది. అండ్ ఎండ్లో సారీ ఎడ్జ్లో మాత్రం ఇలా మనకు నావీ బ్లూ కలర్తోని బార్డర్ ఇచ్చారు అండి. చాలా చాలా బాగుంది లుక్ మాత్రం. అండ్ వన్ ఢిల్లీలో ఇంకొక సారీ అండి. ఇది కూడా మనకు డైలీ వేర్కి కానీ లేదంటే సింపుల్గా చిన్న చిన్న ఈవెంట్స్ కానీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్ అయితే పిక్ చేసుకున్నాను. సో సారీ అంతా కూడా మనకు ఒకే థీమ్తో ఉంటుంది. బాందిని ప్రింట్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లో వచ్చేసి చిన్న చిన్నగా మనకు బాందిని ప్రింట్ అయితే వస్తుంది సీక్వెన్స్ టైప్లో. అండ్ పళ్ళు చూసుకుంటే మనకు పెద్ద సర్కిల్స్ టైప్లో వస్తుంది అండి. చాలా బాగుంది లుక్ మాత్రం. లింక్ కావాలి అనుకున్న వాళ్ళు జస్ట్ కామెంట్ చేయండి, లేదు అంటే ఈ రీల్ నాకు షేర్ చేయండి. ఇన్ కేస్ యూట్యూబ్లో కనుక చూసినట్లయితే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను. జస్ట్ నార్మల్గా స్క్రీన్ షాట్ తీసుకొని Meesho యాప్కి వెళ్ళి అక్కడ సర్చ్ బటన్ పక్కన ఉన్న చిన్న కెమెరా ఐకన్ దగ్గర పెట్టేశారు అంటే ఈ త్రీ సారీస్ అనేవి మీకు కనిపించేస్తుంది అండి. లేదంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బాయ్.